భయమున్నవాడు సమాజములో లోబడతాడు. భయమున్నవాడు దేవుని మందిరములో భయభక్తి కలిగిన వాడుగా ఉంటాడు. వాడు దేవునికి ఇచ్చే ఇవ్వలసిన సమయాన్ని సరిగా దేవుడికి ఇస్తాడే గాని అపవాదికి చోటేడు. గట్టిగా చెప్దామా? హల్లెలూయా. నీలో దేవుడు భయం ఉంటే అసాధ్యపరచు, సమయాన్ని వ్యర్థపరచకూడదని ఎఫెసీ పత్రికలో రాయబడుతున్నది. మనం గుర్తు తెచ్చుకుంటే సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలంటే దేవునికి అసాధ్యమైనది మనం చూపించకూడదు. ఆయన వల్ల అన్ని సాధ్యము. మనం అనుకుంటాము, ఏ రేపు ఆదివారం వెళ్దాం, ఆ రేపు దినములో వాక్యం వింటాం, రేపు పోయి ప్రార్థన చేస్తాం. ప్రతిరోజు నువ్వు క్రమంగా చేయవలసిన ప్రార్థన నువ్వు భయభక్తి లేకుండా చేసావంటే నీవు నాశనానికి గురి అవుతావు కానీ, శాపానికి గురి అవుతావు కానీ ఆశీర్వాదము నిన్ను వెంటాడి వచ్చును గాక. వస్తుందా? ఆమె వేసేసారు కదా, వస్తుందా? రాదు. వాక్యాన్ని మీరు ధ్యానిస్తున్నారా లేదనే దానికి ఆ మాట చెప్పాను. ఎందుకు చెప్తున్నా అంటే వాక్యము ప్రకారంగా నువ్వు నడిచినావంటే దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని క్రమంగా ఇస్తావు. సేవకుడు మాటికి లోబడతావు, సంఘానికి లోబడతావు, దేవుని వాక్య కొరకు నువ్వు ఎదురు చూస్తుంటావు. దేవుని వాక్యమే నిన్ను బ్రతికిస్తుంది. హల్లెలూయా. ప్రవక్త అయిన యిర్మీయా గారు చెప్తున్న చక్కని మాట చదువునైనా.
యెహోవా కార్యమును
యెహోవా యొక్క కార్యమును, అమ్మా ఇప్పుడు జరగబోయే మీటింగ్లు కానీ ఏదైనా కానీ క్రిస్మస్ కానీ ఏ ప్రార్థన కూటమి కానీ జరిగితే అది ఎవరి కార్యమో?
అశ్రద్ధగా చేయువాడు.
పాస్టర్ యొక్క కార్యమా? విశ్వాస యొక్క ఒక కుటుంబ కార్యమా? ఇది ఎవరి కార్యము? దేవుని కార్యమును మీరేమి చేయకూడదు. ఏమి చేయకూడదంట? అశ్రద్ధ చేయకూడదు. జాగ్రత్తగా దాని మీద విధేయత చూపించి దాని మీద నీవు శ్రద్ధ చూపించాలి. దాని మీద ఆ పట్టుదలైన పనిని చేయాలని ఆసక్తి చూపించాలి. ప్రవక్త అయిన యిర్మీయా గారు చక్కగా చెప్తున్నారు, దేవుని పనిలో నువ్వు శ్రద్ధ చూపించు నాయన. శ్రద్ధ చూపించుకోకుండా పోబాక. ఏ పైనే కానీ అసాధ్యంగా నువ్వు నెగ్లెక్ట్ అంటారు ఇంగ్లీష్ వర్డ్లో. ఏమంటారు? నెగ్లెక్ట్. ఏదో వచ్చామా ఏదో పోయినామా, పది మందిలో నేను వచ్చాను పోయాననే మాటలో ఉండకూడదు. నేను చేశాను, దేవుని కొరకు నేను నిలబడతాను అనే మాటలో మీరు నిలబడితే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. ఎంత వాక్యం చూసిన చదువునైనా.
యెహోవా యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగునుగాక.
యెహోవా యొక్క కార్యములను అశ్రద్ధగా చేయవాడు ఏమవుతాడంట? ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నాడా అతను? అతని కుటుంబం ఆశీర్వాదమా? శాపానికి గురి అవుతావు. అమ్మా, పాపం ఒక మనిషిలో ఉంటుంది, శాపము పాపం ఒక మనిషిలోనే ఉంటుంది. శాపం ఎలా వస్తుందంట?
తరతరములు.
తరతరములు వచ్చునుగాక. అమ్మా, శాపం ఎలా వస్తుందంట? తరతరాలకు వస్తుందట. నీకు శాపాన్ని పొందుకోవాలని ఉన్నావా? ఆశీర్వాదాన్ని పొందుకోవాలని ఉన్నావా? నీవు ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే దేవుడి మాటకు లోబడు. అశ్రద్ధగా చేసావంటే నీకు నీ కుటుంబానికి శాపమే మిగులును, వేరే ఏది మిగులదు, శాపమే వస్తుంది. నిన్ను నేను శపించాలని ఉద్దేశంతో చెప్పలా, నువ్వు ఆశీర్వాదాన్ని పొందుకోవాలని ఉద్దేశంతో లేఖనంలోనున్న మాటను మీకు బయలుపరుస్తున్నా. హల్లెలూయా. చదువునైనా.
రక్తము ఊడ్చకుండా ఖడ్గము దూయువాడు శాపగ్రస్తుడగునుగాక.
ఆ, ఆ, ఆ. ఎలాంటి వాడు శాపగ్రస్తుగా మారిపోతున్నాడు? ఆడ వాక్యంలో ఏమని చెప్తుంది?
రక్తము ఊడ్చకుండా ఖడ్గము దూయువాడు.
ఆ, శాపగ్రస్తుడే. అమ్మా, కత్తిచ్చి నైనా యుద్ధంలో పోయి యుద్ధం చేయనంటే కత్తిని బయటికి తీయకుండానే తిరిగేసి నేను యుద్ధం చేసేసాను ఇంటికి వచ్చేసినాను అనుకోవాడు యుద్ధం చేసిన వాడా? ఓడిపోయినకైనా నేర్చగలిగిన వాడు. యుద్ధం చేసి ప్రాణం పోతే ఏదో వీరమరణం పొందాడని అనుకోవచ్చు. యుద్ధమే చేయకుండా నేను యుద్ధం చేసేసాని ఆడ చనిపోయిన వాళ్ళని ఇద్దరిని పూసుకొని వచ్చేసిన లెక్కలో ఉండదు. శాపం అలాగ వస్తుంది. అందుకే ఎఫెసీయుల పత్రికలో ఒక చిక్కని మాట చెప్తుంది. ఎఫెసీయులకు రాసిన ఐదో అధ్యాయం పదైదో వాక్యంలో కూడా సమయానికి గురించిన, ఆశీర్వాదానికి గురించిన, కుటుంబానికి గురించిన మాటలు చెప్పబడిన మాటను చదువుకుందాం నాయనా.
దినములు చెడ్డవి గనుక
మనము సమయాన్ని ఎలా పాటించుకోవాలి, ఎలా ఉండాలంటే దినములు చెడ్డది కనుక మీరు సమయమును వేస్ట్ చేయకుండా సద్వినియోగం చేసుకోనండి అని పౌలు గారు ఎఫెసీ పట్టణానికి చక్కని ఉద్దేశముతో చెప్తున్నాడు.
చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుడి.
అమ్మా, మన సమయాన్ని పాటించాలి, ఒక క్రమాన్ని పాటించాలి, ఒక డిసిప్లిన్ ఏడ పుట్టుతుంది? సమయాన్ని పాటించినప్పుడే. అమ్మ, స్కూలుకు సమయానికి వెళితేనే ఆ బిడ్డకి మంచి పేరు తెచ్చుకుంటారు. సమయాన్ని సద్వినియోగంగా ఉండాలంటే నువ్వు సమయాన్ని క్రమంగా పాటించాలి. ఆరు గంటలంటే ఆరు గంటలకి రావాలి, పది గంటలంటే పది గంటలకి రావాలి. ఆడ మన సంఘ టైం ఎంతమ్మా?
ఒక్కరూ చెప్పలేరు. ఎంత? తొమ్మిది గంటలకి మీరు వచ్చారా? అమ్మా, గ్రామంలో పెద్దవాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చే పింఛను ఎన్ని రోజుల్లో ముగించాలంటారంటే, ఇప్పుడు ఉన్న సీఎం గారు ఒకరు తెల్లవారు ఎన్ని గంటలకి ఇవ్వాలంట? ఎన్ని గంటలకమ్మా? ఆరు గంటలకంటే ఐదు గంటలకే తప్పులు తడతా ఉన్నారు పాపం ఉద్యోగస్తులు. ఎందుకు? ఆ క్రమంలో పోయి చేయకపోతే, అధికారులకి వాళ్ళు లోబడకపోతే రెండు రోజుల తర్వాత ఇస్తానంటే ఒప్పుకుంటారు అధికారులా? లోకంలో ఉన్న అధికారులకి ఇంత భయముగా చేస్తున్నారు పని వాళ్ళంటే, నీ అధికారి ఎవరు? దేవుడు. సర్వాన్ని సృష్టించిన సర్వాధికారికి నువ్వు ఎంత మాత్రం లోపడుతున్నావు? ఇది గర్వం కదా, ఇది అహంకారం కదా, ఇది విర్రబోతున్న విర్రవీగుతున్నది కదా. దేవుడు చెప్పే ప్రతి విషయంలో నువ్వు లోబడలేదు, సేవకుడు చెప్పే దాంట్లో లోబడలేదు. అందువల్ల నీకేమొస్తున్నాడంటే శాపమే వస్తుందే కానీ నీ కుటుంబానికి ఆశీర్వాదం రాదు. ఆశీర్వాదం ఒక కుటుంబానికి రావాలంటే చె- చెప్పుతున్న సమయంలో ఉన్న ఆ సమయాన్ని నీవు సద్వినియోగం చేసుకోవాలి. ఇస్తున్న సేవకుడు ఇస్తున్న టైంని సద్వినియోగం చేసుకోవాలి. ఏ ఏ విశ్వాసి సేవకుడికి లోబడతాడో ఆ విశ్వాసి కానీ ఆ విశ్వాసుడు కానీ దేవుని సన్నిధిలో బహుగా ఆశీర్వదింపబడతారు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ సమయాన్ని మనము సద్వినియోగం చేసుకోకుండా వ్యర్థముగా మారిపోయిన వల్ల, అందుకే ఆ, యెషయా ప్రవక్త అయిన యెషయా గారు చెప్తున్నాను, పద్నాలుగు అధ్యాయము పన్నెండో వాక్యాన్ని తీసుకుందాం. తొందరగా నేను ఒక పది నిమిషాలు ముగిస్తాను, ఎక్కువ సమయం కూడా తీసుకోను. కరెక్ట్గా పన్నెండు గంటలకు ముగించేస్తాను. ఈరోజు సమయము సద్వినియోగం చేసుకుందాం. స్తోత్రం. యెషయా పద్నాలుగో అధ్యాయము పన్నెండో వాక్యం మాత్రం చదువు. నేను
తేజో నక్షత్రమా,
దేవుడు నిన్నుకు చెప్తున్న మాట ఏంది? తేజో నక్షత్రమా,
వేకువ చుక్క, నీవెట్లు ఆకాశం నుండి
వేకువ చుక్క, ఇది ఎవరంటే, ఇది ఎవరు? అపవాది. ఆ? ఆ. నువ్వు ఎట్లా ఆకాశం నుండి
పడితివి,
పడితివో,
జనములను పడగొట్టిన నీవు
జనములను పడగొట్టిన నీవు
నేల మట్టము వరకు
నేలము మట్టం వరకు
ఎత్తు నరకబడితివి
ఎ- ఎలా ఉన్నావు?
నరకబడితివి
ఎత్తి నరకబడిన వాడై ఉన్నావు. ఆ.
ఎట్లు నరక నరకబడితివి.
ఆ.
నేను ఆకాశమున
నేను ఆకాశమున ఆ,
ఎక్కిపోయేదను, దేవుని.
సిం- దేవుని నక్షత్రములకు
దేవుని యొక్క నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును.
పైగా నా సింహాసనమును హెచ్చింతును. ఉత్తరపు దిక్కుననున్న సభా పర్వతముల మీద
ఉత్తరపు దిక్కునున్న సభ పర్వతముల మీద నిలుచుండును.
కూర్చుందును.
హల్లెలూయా, హల్లెలూయా. ఈ తేజ నక్షత్రం ఎవరు? ఈ తేజ నక్షత్రం ఎవరు? ఆ? అపవాదైన సాతాను. ఎందుకు వాడిని కింద దోయబడ్డాడు? వాళ్ళు ఏం కలిగింది? గర్వము. తమిళ పెరుమే, అహంకారం. తెలుగులో పెరిమికి ఏమంటే గర్వము, ప్రతిష్టత అని కూడా చెప్పచ్చు. ఆ? ఇలాంటిది కలిగిన వల్ల, ఇలాంటిది కలిగిన వల్ల వాడు ఆకాశము నుండి కిందకి తోయబడ్డాడు. భూమి అంతమైనంత వరకు వాడిని దేవుడు అణగగొట్టాడు. హల్లెలూయా. వాడు నిలబెట్టేదానికి సమయం లేదు, చోటు లేకుండా చేశాడు. వాడు చేస్తున్న ప్రతి విషయంలో కూడా దేవుడు పక్కనే నిలబడి వాడిని అణగగొట్టుచునే ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట నీకు చెప్తున్నానంటే, మీలో ఏమి రాకూడదంట? గర్వము రాకూడదు. చెప్పిన మాటకు లోబడాలి, వాక్యానికి విధేయత చెప్పాలి. ఆరు గంటలు అంటే ఆరు, టైం తొమ్మిది గంటలు అంటారు, పదిన్నరకి వస్తావు, పన్నెండు గంటలకి నువ్వు వదిలేయాలి. కొందరేమో ఎలా అంటే వెనుక మునుక, వెనక మునక, ముందు వెనక. ఎందుకమ్మా జీవితం? సరైన సమయంలో ప్రారంభం నుంచి దేవుని సన్నిధిలో గడిపేదానికి నీవు ఉన్నావంటే ఆ సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకున్నట్లుగా, నువ్వు దేవుడి కొరకు వాడుకున్నట్లుగా, దేవుని మందిరంలో నువ్వు నిలిచినట్లుగా ఆ సమయాన్ని నువ్వు వ్యర్థపడకూడదు. దేని అనుకరిస్తున్న సమయం ఆదివారం అంటే ఆయన సమయం, ఆయన ఆరాధించే సమయంలో నువ్వు లేకుండా పోకూడదు. నా బిడ్డ, నువ్వు ఆ వాక్యాన్ని నువ్వు సరిగా నువ్వు వాక్యాన్ని విని ఆ వాక్యానికి నువ్వు లోబడి దాన్ని సద్వినియోగం చేసుకుంటే ఆ వాక్యమే నీకు కొన్ని సందర్భంలో బాధతో కుమిలిపోతున్నావా, వేదనతో ఉన్నావా, ఆ వాక్యము నిన్ను బలపరిస్తే ఒక పెద్ద మందుగా మారుతుంది. నీ శరీరంలో బలహీనముగా ఉన్నదా, శరీరంలో అనారోగ్యం ఉన్నదా, ఆ వాక్యమే పరమ వైద్యుడిగా మారుతుంది. వాక్యము నీ జీవితంలో చాలా వెలుగును కొన్ని తీసుకొని వస్తుంది. చీకటైన నీ బ్రతుకు మారుతుందా? అలాంటప్పుడు ఈ వాక్యము వింటే నీ బ్రతుకును వెలుగుమయంగా మారుస్తుంది.
ఎందుకంటే వాక్యమే నీకు సర్వానికి సత్యము. ఆ సత్య వాక్యాన్ని నువ్వు విడిచకుండా వినాలి, జ్ఞాపకపరచుకోవాలి. చివరిగా ఒక మాట చెప్తున్నాను. ఆ, సామెతల గ్రంథము పదహారు ఐదు చదివినామంటే నేను తొందరగా ముగిస్తాను.
గర్వ హృదయముల గర్వ హృదయములందరూ
స- గర్వ హృదయములందు,
గర్వ హృదయులందరూ యెహోవాకు హేయులు.
ఆ, గర్వ హృదయం కలిగిన వారంతా ఎవరికో దూరంగా పెడుతున్నాడు దేవుడు. దేవునికి యెహోవాకి హేయము కలిగిన వారుగా ఉన్నారు. ఎలాంటి వాళ్ళు వాళ్ళంట? గర్వ హృదయము. ఈ రోజు లేకపోతే రేపు చూస్తాం, కానీ నాకంతా తెలుసు, కానీ వాక్యం తెలుసు, కానీ ప్రార్థన తెలుసు, కానీ నాకు పరిగెత్తేది తెలుసు, కానీ ఆ పాస్టర్ తెలుసు, కానీ ఆ యొక్క పాస్టర్మ తెలుసు, కానీ ఆ మందిరం తెలుసు, కానీ ఈ మందిరం తెలుసు, కానీ ఇది అది అని చెప్పుకొని నువ్వు ఏమి తెలియకుండా గర్వం కలిగి ఉన్నావు అనుకో, దేవుడు నిన్ను పడగొట్టేస్తాడు. தமிழ் அருமையா சொல்ல, பெருமை உள்ளவனுக்கு தேவனே எதிர்த்து நிற்பாராம். தமிழ் சொல்ற வார்த்தை அருமையா இருக்கும். తెలుగులో గర్వస్థులకి దేవుడే ఎదిరించి నిలుస్తాడు. గర్వస్థులకి దేవుడే ఎదురుకొంటాడంట. అణగగొట్టేదానికి వేరే మనిషి కాదు, దేవుడే వస్తాడు. నీలోనున్న ఆ గర్వమును తీసివేయునుగాక. హల్లెలూయా. కింద వాక్యం చదువునైనా అంజి ముంజిచ్చా.
ఇల్లనయ్యా.
ఆ.
నిశ్చయంగా వారు శిక్ష నొందుదురు.
నిశ్చయముగా వారు వారి శిక్ష నొందుదురు.
కృపా సత్యము వలన
ఆ, దేవుని యొక్క కృపా సత్యం వలన.
దో- దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును.
ఆ, అమ్మా, మీరు ఏ పని చేస్తారో ఆ పనికి నువ్వు ఫలాన్ని పొందుతావు, కానీ చేయలేని పనికి ఫలము ఏమీ పొందలేరు. నువ్వు ఎంత దేవుని దగ్గర నువ్వు వాడుకుంటావో అంతే ఫలం, ఎంత వాడుకోలేదో అంత ఫలం లేదు. అమ్మా, ఎంత బియ్యం వేస్తావో అంతదా ఏమొస్తుంది? ఒక కేజీ బియ్యం వేసేసి అరవై మంది తినాలంటే వస్తా అంటే రా వస్తుందా? రాదు. నువ్వు కూడా దేవుని సన్నిధిలో ఎంత గడుపుతావో అంత ఆశీర్వాదమే నీకు వస్తుంది. నువ్వు ఆ ఫలాన్ని పొందుతావు, అదే నీకు ఆశీర్వాదంగా ఉంటుంది. నువ్వు ఎంత సమయాన్ని ఇస్తావో, ఎంతగా దేవుని సన్నిధిలో వాడుకుంటావో, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని అంతగా హెచ్చించి ఆశీర్వదించునుగాక. వాక్యము దేవుడు దీవించునుగాక, బలపరచునుగాక, సమాధానపరిచి నడిపించునుగాక. హల్లెలూయా.